Hello friends, welcome to our channel. నేను మీ తారా. ఓకేనా? Thank you friends. మీరందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగుండాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మనం 40 సైజ్ బ్లౌజ్ని అయితే చెస్ట్ సైజ్ 40 వచ్చేసి ఆ సైజ్ బ్లౌజ్ అయితే కటింగ్ అనేది మనం ఈ వీడియోలో అయితే చూసి నేర్చుకుందాం ఫ్రెండ్స్. కొత్త వారైతే అసలు స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? అయితే ఇప్పుడు మనం రెండు బ్లౌజులు వేసుకొని ఎలా కట్ చేసుకోవాలనేది బ్యాక్ హుక్స్లు అన్నమాట. బ్లౌజ్కి అయితే బ్యాక్ హుక్స్లు, ఓకేనా? వెనుక డిజైన్ ఉంటాయి నెక్స్. బ్లౌజ్కి సంబంధించిన స్టిచ్చింగ్ వీడియోస్ కూడా కొన్ని, ఇది గ్రీన్ కలర్ బ్లౌజ్కి సంబంధించిన స్టిచ్చింగ్ వీడియో అయితే పెట్టాను. కింద ఉన్న కలర్ బ్లౌజ్ కూడా పెడతాను అన్నమాట, ఓకేనా? ఇది యాస్ కలర్, యాస్ అది లైట్ వైలెట్ కలర్లో ఉంటుంది అన్నమాట. ఫస్ట్ అయితే అటు ఇటు అయితే మనం లైన్లు మంచిగా డ్రాయింగ్ అనేది చేసేసుకోవాలి, ఓకేనా ఫ్రెండ్స్? చూపించినట్టుగా వాళ్ళ నడుము సైజ్ ఎంత ఉందో చూసేసుకోండి. ఫస్ట్ అయితే అలా బ్యాక్ హుక్స్లు కాబట్టి ఓపెన్స్ మన వైపు ఉండేలాగున, క్లోజింగ్ ఇటువైపు ఉండేలాగున పెట్టుకోండి, ఓకేనా? ఒకసారి అన్నీ చూసేసుకోండి కొలత బ్లౌజ్కి. ఇదైతే వాళ్ళు బొటిక్స్లో కుట్టించారంట. సేమ్ ఇక అందులో ఏం ఉండదు కదా, మనం అది కరెక్ట్ చూసేసుకోవాలి. చూసారా, చెస్ట్ వచ్చేసి 40, నడుము వచ్చేసి 34 అనమాట. పొడవు వచ్చేసి ఎంత ఉంది, పొడవు వచ్చేసి 14.5 ఇంచులు అన్నమాట, ఓకేనా? 14 బాగుంది. ఇక మనం కలుపుకోవాలి 1 ఇంచు, ఇంకా ఎక్కువ అవుతుంది. అయితే ఇటు 1 ఇంచు వదిలేసుకొని ఒకటి ఎక్స్ట్రా 1 ఇంచు కలుపుకొని 2 ఇంచెస్ అయితే నేను ఖర్చుకు పెట్టుకున్నాను బ్లౌజ్కి. సేమ్ అక్కడ కింద నడుము ఎంత వచ్చిందో ఇటు కూడా అంతే అనేది పెట్టేసుకుంటే సరిపోతుంది, ఓకేనా? పొడవు ఇప్పుడు పొడవు అయితే పావుదక్కువ 15 ఇంచులు అయితే పావుదక్కువ 16 ఇంచులు అయితే మనం పెట్టుకోవాల్సి వస్తుంది, ఓకేనా? ఇప్పుడు చూసేసుకోండి షోల్డర్ ఇది కూడా వీళ్ళకి బోట్ నెకే కావాలన్నారు. షోల్డర్ అయితే నేను బాగానే 7, 7.5 ఇంచులు అయితే తీసేసుకున్నాను. ఇక్కడ కూడా ఇక్కడ 6.5 తీసుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా? నేను మళ్ళీ తర్వాత చేసుకున్నానో లేదో కానీ ఏం కాదు, కాకపోతే తీసుకోవడం వల్ల బాగుంటుంది అంతే చెప్తాను నేను. చూసారా, అలా మంచిగా కరెక్ట్గా డ్రాయింగ్ అనేది చేసేసుకోండి. ఇది కూడా డ్రాయింగ్ చేసేసుకొని షోల్డర్ ఎంత ఉందో షోల్డర్ని చూసేసుకొని షోల్డర్ తీసేసుకున్న తర్వాత మిగిలినంతా మనం నెక్కి పెట్టేసుకోవాలి, ఓకేనా? నెక్కి అయితే ఎంత వస్తే అంత, షోల్డర్ వాళ్ళది ఎంత ఉందో షోల్డర్ పెట్టుకొని నెక్కు మిగతాదంతా నెక్కు పెట్టుకోవాలి, ఓకేనా? కింద అయితే నేను 4 ఇంచులు పొడవు తీసుకున్నాను. మెల్లగా ఇట్లా తీసేసుకోండి, ఓకేనా? వెనుక అయితే డిఫరెంట్ డిఫరెంట్ అన్నమాట. అది తీసేస్తున్నాను చూసారా, ఇది క్రీమ్ కలర్, ఎందుకంటే అదేమో మామూలు బ్లౌజు, ఇవేమో రెండు ప్రిన్సెస్ కట్ అన్నమాట. మర్చిపోయి నేను అన్నీ వేసేసాను, కటింగ్ చేయకముందే నాకు గుర్తొచ్చింది, మళ్ళీ తీసేసాను అన్నమాట. ఇప్పుడైతే రెండు ఉన్నాయన్నమాట. రెండింటిని ఒకటేసారి ఎట్లా కట్ చేసేయాలనేది అది చూడండి చూపించినట్టుగా. అయితే నేను పైన కింద కొద్దిగా పైన అనేది బ్లర్ వచ్చేది చూసారా, అది ఎలా చెప్పాలి, ఒకసారి సంకట్లా చూసేసుకోండి కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది. ఓకేనా, వచ్చేసింది అన్నమాట. ఇప్పుడు కటింగ్ నీట్గా అనేది కట్ చేసేసుకోండి. అలా బ్లర్ ఎందుకు పెట్టానంటే నేను చున్నీ వేసుకోలేదు, కొద్దిగా నాకే మంచిగా అనిపించలేదు, అందుకనే నేను బ్లర్ చేశాను. మీకు కటింగ్ కనిపిస్తే సరిపోతుంది కదా అనేసి, నేను కనిపించాల్సిన అవసరం లేదు కదా. అది చూసారా, అట్లా నీట్గా అనేది మధ్యలో మలుచుకొని కట్ చేస్తే వెనుక డ్రాప్ అన్నమాట. అది నెక్ కూడా కట్ చేసేస్తున్నాను కరెక్ట్గా. అది కింద మన షేప్ అనేది మన ఇష్టం, ఇక ఎట్లయినా తీసుకోవచ్చు అన్నమాట. అట్లా కట్ చేసి పెట్టుకుంటే షేప్ అనేది మనం తర్వాత అయినా కుట్టేటప్పుడైనా తీసుకోవచ్చు. అయితే మీకు అన్నీ ఈ వీడియోలో చూపిస్తున్నాను, ఓకేనా. ఈ బ్లౌజులకు సంబంధించిన ప్రతిదీ కూడా స్టిచ్చింగ్ వీడియోలు అయితే మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయాలి, ఓకేనా. చూసారా, అతి ఎక్స్ట్రా ఉన్న మనము పావించి వదిలిపెడతాం కదా ఉక్సుల కోసమని, ఉక్సుల కాజలకి, అది మలుచుకొని మంచిగా డ్రాయింగ్ అనేది చూసేసుకోవాలి ఈ ఫ్రంట్ పార్ట్కి, ఓకేనా. ఫ్రంట్ పార్ట్కి ప్రిన్సెస్ కట్ కదా, అందుకని ఎలా చూసుకోవాలో కటింగ్ అనేది చూడండి. ఈ వీడియోలో చూసారంటే మీరైతే కొత్త వాళ్ళైనా సరే కరెక్ట్గా చేసుకుంటారు. మీకైతే అర్థమయ్యేలాగానే నేను చూపిస్తున్నాను అనేసి నేనైతే అనుకుంటున్నాను ఫ్రెండ్స్, ఓకేనా. 4.5 ఇంచులు అయితే నేను ఇలా తీసుకున్నాను ఉక్సుల వైపు నుంచి అనమాట. ఓపెన్ ఉంటుంది కదా, 4.25 తీసుకున్నాను. 2 ఇంచులు ఇగో పైనుండి 2 ఇంచులు అంటే నేను లైన్ చేసేసుకున్నాను. అట్లా కరెక్ట్గా లైన్ పెట్టుకోండి. ఇటు అయితే వీళ్ళకు 2.5 ఇంచులు అయితే నేను డాట్ కోసం అని వదిలిపెట్టాను. ఇలా కరెక్ట్గా సీదా అనేది పెట్టుకోండి. అది 5 ఇంచులు పెట్టుకున్నాను ఫ్రెండ్స్ నేను, ఓకేనా. పొడవు అయితే 5 ఇంచులు పెట్టుకున్నాను, సరిపోతుంది. 4.5 5 వాళ్ళు బ్లౌజ్ పొడవు ఉంది కాబట్టి నేను అనేది 5 ఇంచులు తీసుకున్నాను. లేదంటే పైనుండి కింది వరకు 10.5 ఇంచులు వస్తే సరిపోతుంది, ఓకేనా. అలా స్కోప్ ఇచ్చుకుంటే సరిపోయింది. చూసారా, సింపుల్ అండి. ఇది కుట్టేటప్పుడు మాత్రమే నేను కట్ చేస్తాను, ఇప్పుడు ఏం కట్ చేయను, ఓకేనా. ఎలా చేస్తాను, ఎలా అచ్చులు పడతాయి, కింద దానికి ఎలా పడుతుంది అనేది మీరు ఈ వీడియోలో మాత్రం తప్పకుండా చూడాలి. నేను ఇక్కడ ఇటేమో 1.5 ఇంచు తీసుకున్నాను సంక దగ్గర, కిందనేమో నేను 2 ఇంచులు తీసుకున్నాను, ఎందుకంటే అక్కడ పోతుంది కదా అందుకని 2 ఇంచులు అక్కడ నేను 2.5 ఇంచులు ఎక్స్ట్రా తీసుకున్నాను. అయితే ఇక్కడ కూడా 2.25 2.5 ఇంచులు ఎక్స్ట్రా తీసుకున్నాను. తర్వాత కావాలంటే కట్ చేసుకోవచ్చు, కానీ ముందైతే మనం ఎక్స్ట్రా తీసుకోవడమే మంచిది అన్నమాట, ఓకేనా. ఫ్రంట్ అయితే కొద్దిగా వాళ్ళు ముంగట ఆ బ్లౌజ్ కంటే బ్యాక్ కంటే ముంగట కొద్దిగా పెంచమంటే నేను 1 ఇంచ్ అయితే పెంచాను అన్నమాట, ఓకేనా. అలా పెట్టేసుకోండి రౌండ్గా.
ఓకేనా? చూసారా ఎంత నీట్గా వచ్చి కరెక్ట్గా వచ్చింది అనమాట. వాళ్ళకి బ్లౌజ్ ఎంత ఉందో అంత కరెక్ట్గా వచ్చేస్తుంది కటింగ్ స్టిచ్చింగ్ అయ్యే వరకు. ఇగో ఇదైతే సంకలో లోత్ అనేది ఇట్లా తీసేసుకోండి, మంచి కొద్దిగా తిప్పేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇక్కడ కొద్దిగా హాఫ్ ఇంచ్ అనేది కింద పెంచుకున్నాను చూసారా. ఇటు అక్కడ ఫ్రంట్ ఉక్సుల వైపు ఏమో ఉక్సులు ఉండవు కానీ చెప్తున్నా మామూలుగా అర్థం అవ్వాలని, అక్కడ ఒక హాఫ్ ఇంచు పైకి తీసుకుంటే సరిపోద్ది. ఎక్స్ట్రా మొత్తం నీట్గా అనేది బ్లౌజ్ అనేది కట్ చేసుకోండి. రెండు బ్లౌజులు కటింగ్ అవుతున్నాయి ఫ్రెండ్స్. ఓకేనా? ఇదిగో ఇలా ఇలా పెట్టుకోండి. ఇలా అది వీలుంటుందండి, దాంతో ఇలా మనం పే చేసుకుంటే మంచిగా కింద అచ్చులు అనేది పడుతుంది అన్నమాట. ఇప్పుడే రెండిటి మీద కూడా మంచిగా తర్వాత మనము అచ్చులు పడి ఉంటాయి కాబట్టి నీట్గా కట్ చేసుకోవచ్చు, డ్రైయింగ్ చేసేసుకోవచ్చు అన్నమాట. ఓకేనా? ఇలా ఎలా అని అంటే ఇలా అలాగే అవుతుంది. ఇక పడ్డది, అచ్చులు పడ్డాయి దాని మీద. అంటే ఇది కలర్ ఇట్లా ఉంది కాబట్టి వీడియోకి అంత అబ్జర్వ్ అవ్వట్లేదు, కానీ నీట్గా అయితే పడి ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకా లేకపోతే నేను ఎట్లా వేస్తాను చూసారా. ఇదిగో ఇటు చూసారు, ఇటు కనిపించింది కదా, గ్రీన్ కలర్ కాబట్టి కనిపించింది, అది ఆ కలర్ కాబట్టి కనిపిస్తలేదు అన్నమాట, అది లైట్ కలర్లో ఉండి. ఓకేనా? చూసారా, ఇలా పెట్టుకుంటే సరిపోద్ది. రెండింటి కూడా మంచిగా నీట్గా అనేది వచ్చేసింది. చూసారా ఎంత బాగా వచ్చేసిందో కదా ఫ్రెండ్స్. అంతే, పక్కన పెట్టేసుకోండి రెండింటి కూడా వేసేసుకొని. ఇప్పుడైతే నెక్ అయితే వాళ్ళ డీప్ ఎంత ఉందో ఫస్ట్ చూసేసుకొని, నెక్ డీప్ చూసేసుకొని మిగతా ఉన్న దాంట్లో మాత్రం మనము డ్రాప్లు అయితే వేసుకోవాల్సి వస్తుంది. వీళ్ళకి ఈ బ్లౌజ్కి అయితే నేను డైమండ్ లాగా కావాలని చెప్పారు. ఓకే అని డైమండ్ లాగా చూస్తున్నాను. డైమండ్ లాగా నెక్ని ఎలా డ్రాయింగ్ చేసేసుకోవాలనేది స్టిచ్చింగ్ అయితే మీరు నా వీడియోలో పెట్టాను కాబట్టి నా ఛానల్లో మీరు చూసుంటారు. కటింగ్ అయితే ఇదిగో ఈ వీడియోలో చూస్తేనే తెలుస్తుంది, అందుకని నేను చెప్పాను. ఆ వీడియోలో కూడా ఈ వీడియోని డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు ఒకసారి చూడండి. స్టిచ్చింగ్ వీడియో కూడా ఈ వీడియో కింద అయితే నేను డిస్క్రిప్షన్లో పెడతాను. హ్యాండ్స్ కూడా స్కాలప్ ఇచ్చాను అనమాట, అది కూడా ఈ వీడియోలో నేను డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. బ్లౌజ్కి సంబంధించిన ప్రతి వీడియో మీరు చూసినట్టయితే ఈజీగా మీకు అర్థమైపోయి కుట్టుకోవడానికి కూడా మీకు అవైలబుల్గా మంచిగా నీట్గా వస్తుంది అనమాట. ఇలా పెట్టుకోండి, చూసారా ఇంతే ఎంత బాగా వచ్చింది చూసారా. కట్ చేసేసుకోండి, పైపింగ్ అన్నమాట. ఓకేనా? ఈ నెక్ ఇంత డిజైన్ నార్మల్ పాదంతో నార్మల్గా దారం థ్రెడ్ పైపింగ్ ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే నేను మీకు స్టిచ్చింగ్ వీడియోలో చూపెట్టాను. మొత్తం బ్లౌజ్ మొత్తం step by step stitching పెట్టాను నేను, ఇక్కడ అక్కడ కొద్ది కొద్ది కాకుండా. ఓకేనా? అయితే ఈ బ్లౌజ్కి అయితే డ్రాప్ అన్నమాట, సన్నగా ఉంటుంది చూసారా, ఒక లీవ్స్ అన్నమాట, ఆకు లాంటి డిజైన్ కావాలన్నారు.
ఓకేనా? మధ్యలో అయితే 2 ఇంచులు నేను తీసుకున్నాను. ఇక్కడ నుంచి అట్లా ఆ 2 ఇంచుల వరకు అక్కడ పెట్టుకొని వీళ్ళకి ఎంత ఉందో అంతవరకు ఇలా స్కోప్ అనేది పెట్టేసుకోండి. ఓకేనా? చూపించినట్టుగా స్కోప్ పెట్టుకున్నారంటే అయిపోయింది. కట్ చేసేసుకోండి, మంచిగా నీట్గా అయితే వస్తుంది. బ్యాక్ హుక్స్ రెండు కూడా బ్యాక్ హుక్స్లు అండి బ్లౌజెస్. ఓకేనా? చూసారా ఎంత ఈజీగా వచ్చేసిందో. ఇది వచ్చేసి 41 40 size, sorry 40 size అన్నమాట. అయితే తను ప్రెగ్నెన్సీ ఉంది కాబట్టి తనకు కొద్దిగా టైట్ అయిందంట, మళ్ళీ కుట్టు తీశారు. అందుకని నేను స్టిచ్చింగ్లో 42 సైజ్ అని చెప్పాను. 42 సైజ్ వరకు చేశాను అన్నమాట. మళ్ళీ కుట్లు ఇప్పాను, ప్రెగ్నెన్సీ ఉంది ఆమె కొద్దిగా టైట్ అయిందన్నమాట. హ్యాండ్స్ కూడా ఇట్లా మంచిగా నీట్గా అనేది పెట్టేసుకోండి. రెండు హ్యాండ్స్ కూడా ఇట్లా నీట్గా పెట్టుకోండి. ఇప్పుడు ఎంత 8 ఫోల్డ్లో ఉంది. ఓకేనా? నాలుగు చేతులు తయారవ్వాలి కదా మనకి. ఇప్పుడు 4 హ్యాండ్స్ తయారవ్వాలి. ఏదేది 2 అవి 2 ఇవి అన్నమాట. అందుకని ఇవి 8 ఫోల్డ్లో ఉన్నదన్నమాట. ఇలా పెట్టేసుకోండి. రెండు హ్యాండ్స్ ఒకటేసారి కట్ చేస్తున్నాం. వాళ్ళ హ్యాండ్ లూజ్ ఇట్లా పెట్టేసుకోండి. ఓకేనా? హ్యాండ్ ఎంత ఉందో పెట్టేసుకోండి నీట్గా. అయితే వీళ్ళ హ్యాండ్ కరెక్ట్ ఉంది కాబట్టి నేను దీనికి ఉన్నది ఉన్నట్టు పెట్టేస్తాను. అంటే కొలత తీసి ఇట్లా వాళ్ళ హ్యాండ్ పొడవు ఎంత ఉంది, సంఖ ఎంత ఉందని చూసి పెడతాను, కట్ చేస్తాను. కానీ ఇది బొటిక్స్లో కుట్టించిన బ్లౌజ్ కాబట్టి ఇక చూడాల్సిన అవసరం లేదు, బాగుందని చెప్పారు. అందుకని ఇలాగే బాగుంది హ్యాండ్ కూడా. అందుకని ఇదిగో ఇది పీస్ కట్ చేశాను కదా, ఇక్కడ అటాచ్ చేసుకోవాలన్నమాట. చూసారా ఎంత నీట్గా అండ్ పర్ఫెక్ట్గా కటింగ్ అనేది అయిపోయిందో, సింపుల్ అండ్ ఈజీగా. ఇలా లోత్ అనేది కొద్దిగా తీసేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఐబ్రో షేప్ లాగా వచ్చేసేయాలన్నమాట. దానికి ఒకటి కట్ చేసి పెట్టుకుంటే ఇది ఫ్రంట్ అనేది మనకు గుర్తుండిపోతుంది అన్నమాట. ఓకేనా? ఇప్పుడు అవన్నీ పక్కన పెట్టేసేయండి ఫ్రెండ్స్. అన్ని పక్కన పెట్టేసుకొని ఇక చూపించినట్టుగా అయితే మీరు ఇప్పుడు ఏం చేస్తారు తెలుసా? చూసారా? ఇప్పుడు మెయిన్ క్లాత్ మీద అయితే లైనింగ్ క్లాత్ అయితే వేసి కట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే 2 మడతలతోటి మెయిన్ క్లాత్ని పెట్టేసుకోండి. ఇది బ్యాక్ హుక్స్లు కాబట్టి ఓపెన్ వైపు ఏమో ఫ్రంట్ ఉండాలి. ఓకేనా? ఇదేమో ఓపెన్స్ ఉండాలి బ్యాక్ పార్ట్కి, బ్యాక్ హుక్స్లు కాబట్టి నీకు చూపించినట్టుగా మంచిగా పెట్టుకొని కటింగ్ అనేది ఇట్లా చేసేసుకోండి. ఓకేనా? అంతే, కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. నీట్గా కట్ చేసేసుకొని పక్కన పెట్టుకోండి. ఓకేనా? అయితే ఫస్ట్ నా వీడియోలు చూసినట్టయితే మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ని ఆన్ చేసుకో పెట్టుకోండి ఫ్రెండ్స్. నేను వీడియో పెట్టి పెట్టగానే అయితే మీ దగ్గరికి అయితే వస్తుంది. ఓకేనా? కొద్దిగా మంచిగా నీట్గా అనేది చూసి పెట్టుకోండి. ఓకేనా? చూపించినట్టయితే చూసారా, అట్లా ఎక్స్ట్రా ఉన్నంత ముత్తి నీట్గా కట్ చేసేసుకుంటే మనకు స్టిచ్చింగ్ ఇబ్బంది అవ్వదు. ఇది ఇంకోటి అన్నమాట. ఓకేనా? ఈ కలర్ అది అసలు అందులో కనిపిస్తూనే లేదు. ఇది కూడా సేమ్ అలానే పెట్టుకొని సేమ్ అన్నమాట, రెండు ఒకటేసారి కట్ చేసినాం కదా, అలా కట్ చేసేసుకోండి ఎక్స్ట్రా ఉన్నదైతే.
ఓకేనా? ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్ వీడియోకి ప్లీజ్. లైక్ చేయడం వల్ల యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది అనమాట ఇంకొంతమందికి అయితే, అంటే ఇంకొంతమందికి అయితే ఉపయోగపడుతుంది కదా ఈ వీడియో, అందుకని. ఓకేనా? మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. Thank you.